స్టేషన్ పరిధిలో
కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర ప్రెస్ మీట్లో ఈ విషయాన్ని వెల్లడించారు. మృతురాలు పూజ కార్యక్రమాలు ముగించుకుని ఉండగా ఎదురుగా ఉండే ఇంటిలోనే వ్యక్తి ఆమెపై దాడి చేసి హతమార్చినట్టు వివరించారు. అయితే గల కారణాలు వృద్ధురాలు చేతికున్న వెండి ఆభరణాల కోసం ఆమెపైన బలంగా దాడి చేసి లాక్కున్నాడు. ఆ వ్యక్తి పేరుని ఎస్పీ రాజేష్ చంద్ర వెల్లడించారు. సవాయ్ సింగ్ అనే వ్యక్తి వారి ఇంటి ఎదురుగానే ఉంటాడని, తద్వారా ఆయనకు ఈ మీ దగ్గర వెండి ఆభరణాలు ఉన్నట్టు తెలిసి ఉంటుందని అన్నారు. అయితే నిందితుడికి పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు.
యాంక్లెట్స్ కూడా అతను తీసుకొని పారిపోతున్న క్రమంలో నైబర్ ఉన్న లేడీ కూడా అతను గాయపరిచి పారిపోవడం జరిగింది. ఆ అక్యూజ్ని ఇమీడియట్గా D S P Banswada and C I Banswada rural and S I Nasirabad గారు స్పెషల్ టీమ్స్ లాగా ఏర్పడి ఆ అక్యూజ్ని వెతికి పట్టుకొని అతని దగ్గర నుంచి ఈ ప్రాపర్టీని ఇంటాక్ట్గా సీజ్ చేయడం జరిగింది. ఆ ఈ ఇన్సిడెంట్ తర్వాత కొంచెం గ్రామంలో కొంచెం కమోషన్ ఉండే, ఆ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా దగ్గరుండి ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఈ రోజు ఇంత పర్సన్ని జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతూ ఉంది. ఇతడు ఈ పర్సన్ ఎవరైతే అక్యూజ్ ఉన్నాడో ఈ పర్సన్ ఈ పేకాట అండ్ జల్సాలకు అండ్ తాగుడికి బానిస అయిపోయి చాలా ఈజీ వేలో మనీ సంపాదించాలన్న ఉద్దేశంతో ఈ ఇంత కిరాతకమైన హత్యకు పూనుకున్నాడు. సో ఇతని వివరాల్లోకి వెళ్తే ఇతను కొంత గేమింగ్ ఆడి కొంచెం ఆన్లైన్ గేమింగ్స్ కూడా ఆడుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఈ గేమింగ్ గురించి పెక్యులియర్గా నేను కామారెడ్డిలో గమనించింది, విపరీతంగా ఈ గేమింగ్ మీ జూదం మీద ఆడుతూ ఉన్నారు. ఈ మంత్ ఎయిటీన్త్ నుంచి ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టుకొని ఈ పేకాట స్థావరాలపైన దాడి చేస్తే ఆల్మోస్ట్ సెంచరీకి మా కేసులు రికార్డ్ అయినాయి. తొంభై ఎనిమిది కేసులు ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా మనకు రిపోర్ట్ అయ్యి సుమారు పదకొండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు, మూడు వందల యాభై ఏడు మొబైల్ ఫోన్స్, యాభై ఐదు మోటార్ బైకిల్స్ మోటార్ సైకిల్స్ కూడా మనకు సీజ్ అయినాయి. ఒక విపరీతమైన వ్యసనంగా ఆడుతూ ఉన్నారు. అందరూ నోట్ చేసుకోవాల్సింది, జూదంలో ఒక మనిషి గెలవడం, జూదం మాత్రమే గెలుస్తుంది. జూదంలో ఒక మనిషి అనేది ఎప్పుడు గెలవలేదు. ఖచ్చితంగా జూదంలో వచ్చిన డబ్బులు జూదంలోనే పోతాయి. అండ్ ఈ మనిషి లాస్ట్కు ఒక దొంగగానో మిగిలిపోవడమో లేకపోతే సూసైడ్ చేసుకుని చనిపోవడమో ఆర్థిక ఇబ్బందులతోటి, లేదా కుటుంబ వ్యవస్థ దెబ్బతినమో అవుతుంది. సో గేమింగ్ యాక్ట్ని మనం ఆ ఆస్పెక్ట్తో చూడాలి. సో దీనిపైన మనము స్ట్రింజెంట్ యాక్షన్ కంటిన్యూ అవుతుంది. సో గేమింగ్ ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా స్పెషల్ ఫోకస్ ఉంది. అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసినాం కొంతమందిని కొంతమందిని స్పెషల్ హెడ్ క్వార్టర్స్ నుంచి టీం పంపించి కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తాము. అండ్ సివియర్ సెక్షన్స్ పెట్టి if required వాళ్ళ మీద ఇంకేమన్నా పాసిబిలిటీ ఉంటే వేరే విధంగా కూడా వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తాము. అండ్ we request family, ముఖ్యంగా స్పౌస్ అండ్ చిల్డ్రన్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, మీ ఇంట్లో ఎవరైనా సరే గేమింగ్ ఆడితే వాళ్ళని ఆడనివ్వద్దు. ఎందుకంటే మీ కుటుంబం ఆ, వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంది. అండ్ సెకండ్ థింగ్, ఇప్పుడు పంట వచ్చి చేతికి వచ్చే టైం ఇది. ఆ పంట చేతికి వచ్చిన డబ్బులన్నీ కూడా ఈ వ్యసనానికి ఖర్చు పెట్టి వాళ్ళు మొత్తం ఉన్నదంతా ఊడ్చిపెట్టుకొని మళ్ళీ అప్పుల్లోకి వెళ్తా ఉన్నారు. అండ్ ఏదైతే గవర్నమెంట్ స్కీమ్స్ వచ్చినా సరే ఆ డబ్బులు తీసుకొని కూడా వాళ్ళు ఈ వ్యసనానికి బానిస అయిపోయి మొత్తం ఖర్చు పెట్టేసి లాస్ట్కి మళ్ళీ అప్పుల్లోనే మిగులుతా ఉన్నారు. సో అటువంటి ఈ అప్పుల సుడిగుండంలో పడొద్దని చెప్పేసి కామారెడ్డి ప్రజల్ని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. అండ్ దీని మీద అయితే కంపల్సరీగా స్ట్రాంగ్ విజిలెన్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది. So we request that. And in ఈ కేసులో నిందితుడు కూడా one of the gaming act బానిస బానిస అయ్యి డబ్బుల రిక్వైర్మెంట్తో కూడా వన్ ఆఫ్ the motive ఇది. హండ్రెడ్ పర్సెంట్ మోటివ్ చెప్పలేము, but one of the reason for financial status ఈ పేకాట. సో దాని మీద కంటిన్యూస్గా విజిలెన్స్ ఉంటుంది. ఇదే కాకుండా కొంతమంది దొంగలు కూడా, వీడు నార్మల్ దొంగ ఇప్పుడు మర్డర్ చేసే స్థాయికి ఎదిగాడు. సో ఇటువంటి వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ ఉంటుంది. దొంగతనాలు కానీ అది చిన్నదైనా పెద్దదైనా సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేస్తాము, వాళ్ళ మీద కంటిన్యూస్ మానిటరింగ్ ఉంటుంది. అండ్ తప్పు చేస్తే కామారెడ్డి పోలీస్ నుంచి, తెలంగాణ పోలీస్ నుంచి తప్పించుకునే ప్రసక్తి లేదు. వాడు ఇండియాలో ఎక్కడ దాచుకున్నా సరే, ఇండియా వెలుపల దాచుకున్నా సరే వాడిని పట్టుకొచ్చే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతామని చెప్పేసి అందరికీ చెప్తా ఉన్నాం. అండ్ ఈ ప్రెస్ మీట్లోనే ఒకటి one of the important thing, మనకి ఇప్పుడు ధాన్యం కొనుగోలు స్టార్ట్ అవుతుంది.